నుంచి వెళ్లిపోయిన మీనాను కిడ్నాప్ చేసిన గుణాన్ని పోలీసులకు అప్పగించి ఇంటికి తీసుకొచ్చి క్షమాపణ చెప్పిన బాలు షాక్లో ప్రభావతి. ఎందుకు ఏం జరిగింది? మీనా ఇంట్లోంచి వెళ్లిపోవడం ఏంటి? మరి కిడ్నాప్ చేసినటువంటి గుణాన్ని పోలీసులకు అప్పగించడం ఏంటి? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేసేయండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఇక సుగుణమ్మ వాళ్ళైతే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత చింటూకి కట్లు విప్పడం జరిగింది. రోహిణిని చూడడం కూడా జరిగిపోయింది. అక్కడ చాలా అనుమానాలు కూడా వచ్చాయి బాలుకి. ఇక అవన్నీ అయిపోయిన తర్వాత బాలు వాళ్ళ ఇంటికి బాలు ఫ్రెండ్ వస్తాడు. అతను వచ్చి పెళ్లి కార్డు ఇస్తాడు. తన అన్నయ్యకు సంబంధించినటువంటి పెళ్లి అని చెప్పేసరికి, అరే అన్నయ్యల పెళ్ళప్పుడు తమ్ముళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలిరా, ఎందుకంటే అన్నయ్యలు లేచిపోయారనుకో లేదా వెళ్ళిపోయారనుకో అప్పుడు ఏం జరుగుతుంది? ఆ పెళ్లి కూతుర్ని మనకంటగడతారు, అదే తమ్ముళ్ళ కంటగడతారు. వాళ్ళని చేసుకున్న తర్వాత జీవితాంతం వాళ్ళతో ఉండడం తప్ప మనం చేయగలిగింది ఏమి ఉండదు అని చెప్పి కొంచెం మీనా హర్ట్ అయ్యేటట్టుగానే మాట్లాడతాడు బాలు. బాలు వాస్తవంగా అయితే మీనాను హర్ట్ చేయాలని కాదు, కానీ జరిగిన వాస్తవాన్ని అతనికి చెప్తాడు. కానీ ఆ ప్రతి మాట మీనా మనస్సుకు తాకుతాయి. ఈలోపు ప్రభావతి ముసిముసి నవ్వులు వెటకారంగా నవ్వుకుంటూ ఉంటుంది. కంత అయిపోయిన తర్వాత ఇక అతను వెళ్ళిపోయిన తర్వాత మీనా అయితే బాలు వంక చూస్తూ ఉంటే, ఆ మీనా నేను నిన్నైతే ఉద్దేశించి అనలేదు, నేను నార్మల్గా చెప్పాను, మన విషయంలో జరిగిందే అందరి విషయాల్లో జరగాలని లేదు కదా. కాకపోతే ఏంటంటే నేను అనేది నువ్వు మంచిదానివి కాబట్టి మన ఇద్దరికి సెట్ అయిపోయింది. అదే నువ్వు కూడా ఈ పార్లర్ అమ్మలాగానో లేకపోతే ఆ డబ్బుడమ్మలాగానో గట్టిగా మాట్లాడేదానివైతే మన ఇద్దరికి గొడవలు అయిపోయాయి కదూ. ఆ అదే వాడికి ఆ ఉద్దేశం వచ్చేలాగా అర్థమయ్యేలా చెప్పాను అంతే, అంతకుమించి ఇంకేం లేదు అని చెప్పని అనేసరికి ఇక వెంటనే మీనా సరేనండి మీరు వెళ్ళండి అని చెప్పని అంటుంది. బాలు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక ప్రభావతి రోహిణి మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు రోహిణి, మొగుడు ఎంతసేపు నా కొంగు పట్టు తిరుగుతున్నాడు కదా, ఇక నా మొగుడు నాకే సొంతం, ఏం చేసినా ఎన్ని చేసినా నా ఇదిలోనే చచ్చినట్టు నోరు మూసుకుని ఉంటాడు అని చెప్పి అనుకోకూడదు. ఎందుకంటే మగాళ్ళ మనసుల్లో ఒకటి ఉంటుంది, పైకి ఒకలా ఉంటారు. వాడి మనసులో ఇప్పటికీ మీనాన్ని చేసుకున్నందుకు బాధపడుతూనే ఉన్నాడు. కాకపోతే ఇక తప్పదు కాబట్టి అడ్జస్ట్ అయిపోయి బ్రతుకుతున్నాడు అంతే. మీలాగా వాళ్ళదేమన్నా ఇష్టపడ్డ చేసుకున్న పెళ్ళా లేక ప్రేమ వివాహమా కాదు కదా అంటుంది ప్రభావతి. ఆ మాటలకు చాలా బాధపడుతుంది ఇక మీనా అయితే. అలా బాధపడినటువంటి మీనా బాలు వెళ్ళిపోయిన తర్వాత ఈ మాటలన్నీ విని బాధ కలిగి ఇక ఇంట్లోంచి బయలుదేరి వెళ్ళిపోతుంది.
సాయంత్రానికి బాలు ఇంటికి వచ్చేసరికి మీనా ఇంట్లో కనిపించదు. పొద్దున్ననగా వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిందో ఏంటో తెలీదు అని చెప్పని ప్రభావతి అనేసరికి సత్యం ఏం జరిగిందిరా అంటే, ఉదయం నేను తన్ని బాధ పెట్టాను, ఆ వెనకే వీళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు నానా మాటలు అని బాధ పెట్టారట. అంటే ఎవరెవరు అంటే ఇంకెవరు, ఈ అత్త కోడళ్ళు, ఇదిగో ఈ లక్షలు మింగినోడు, ఇంకెవరు మాట్లాడతారు ఇక్కడ అని అంటాడు బాలు. సరే అయితే ఉండండి అని సుమతికి ఫోన్ చేసేసరికి అక్క అక్కడ ఉంటే ఇక్కడ నేను అక్కకి ఫోన్ ఎలా ఇస్తాను బావా అని చెప్పని అంటుంది. అదేంటి అక్క మీ ఇంట్లో లే మీ అక్క మీ ఇంట్లో మీ ఇంటికి రాలేదా అంటాడు. లేదు బావా అని చెప్పని అంటుంది. ఇక తర్వాత మీనా ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. తను కూడా ఇక్కడికి రాలేదు బాలు అని చెప్పని అంటుంది. ఇలా చాలా మందికి ఫోన్లు చేసినా ఎవరి దగ్గర మీనా లేదు అని చెప్పేసరికి ఇక బాలు వెతకడం మొదలు పెడతాడు. అలా వెతుకుతూ వెతుకుతూ బాలు చాలా దూరమే వెళ్తాడు. ఎక్కడ చూసినా మీనా కనిపించదు. అసలు మీనా ఛాయలే కనిపించవు. ఇంటి దగ్గర బండి ఉండదు. మీనా బండి ఎక్కడుందో దొరికితే ఖచ్చితంగా మీనా అక్కడే ఉంటుంది అని చెప్పని అనుకుంటూ మీనా బండి వెతుకుతూ వెళ్తాడు. ఇక అలా వెళ్ళినటువంటి బాలుకి ఎక్కడా కనిపించకపోయేసరికి ఏదో జరిగింది అని తన ఆటో వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి, కార్ల వాళ్ళకి ఫోన్లు చేసి చెప్పేసరికి ఒక అతను ఫోన్ చేసి, బాలు మీ నువ్వు చెప్పిన బండి పలానా చోటు ఉంది అని చెప్పి చెప్పేసరికి ఇక అక్కడికి వెళ్తే అక్కడేమో అది నిర్మానుష్యమైన ప్రదేశం. వాస్తవంగా చెప్పాలంటే చాలా వరకు జనాలు ఎక్కువ తిరిగేటటువంటి ప్లేస్ కాదు. సో ఇలాంటి చోటకి మీనా రావాల్సిన అవసరం ఏముంది, ఎందుకు వస్తుంది? మీనా వచ్చుండు వచ్చుంటుందా, లేకపోతే ఎవరైనా మీనాని ఇక్కడికి రప్పించుంటారా, ఏం జరుగుంటుంది, అసలు మీనా ఇక్కడ ఉందా లేదా, ఓన్లీ బండి తెచ్చి ఇక్కడ పెట్టారా అని చాలా రకాల అనుమానాలు బాలు మనసులో మెదులుతూ ఉంటాయి. ఇక అలా మెదులుతూ ఉండగా ఈ చుట్టుపక్కలంతా వెతకండి అని చెప్పేసేసి ఇక తన ఫ్రెండ్స్కి చెప్పేసరికి అందరూ కలిసి వెతుకుతూ ఉండగా బాలుకి ఒక పాత ఇంట్లో మీనాని కట్టేసి ఉండడం కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిన బాలు గబగబా లోపలికి వెళ్తాడు. ఆ లోపల చాలా మంది రౌడీలుంటారు. ఇదేంటి ఇంతలా మీనాని బంధించి పెట్టాల్సిన అవసరం ఎవరికుంది అనుకుంటూ గబగబా వెళ్ళి ఇక చుట్టూ అంతా కూడా వాళ్ళందరినీ కూడా కొట్టేసిన తర్వాత మీనాని విడిపించుకుని బయటకు వస్తూ ఉండగా గుణ వచ్చి అడ్డుగా నుంచుంటాడు. ఏంట్రా అంత ఈజీగా తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నావా? నీ మీద నా కక్ష ఇంకా తీరలేదు కదా, నేను ఎలా నీ పెళ్ళాన్ని తీసుకెళ్ళిపోనిస్తాననుకున్నావు అనగానే, ఏరా ఒళ్ళు బలిసిందా, ఎందుకలా మాట్లాడుతున్నావు, నీ పెళ్ళాం అని చెప్పి అలా మాట్లాడుతున్నావేంటి, అక్క అక్క అంటావు కదరా అంటే, ఆ నా తోడబుట్టింది మరి అని అంటాడు. ఓహో పైకి మాత్రమే పిలుపలా ఉంటుందన్నమాట, ఒక్క నిమిషం ఆగరా అని చెప్పి శివకి ఫోన్ చేసి, ఒరే పనికి మాలినోడా చూడిటు, ఈ వెధవే మీ అక్కని కిడ్నాప్ చేసింది, వెతుకుతున్నావా ఎక్కడుందో అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నావు బావా అంటాడు. నిజంరా, ఇదిగో ఈ గుణాగాడు ఇక్కడే ఉన్నాడు, మీ అక్కని ఇక్కడ కట్టి పాడేశాడు. ఇది ఎక్కడో తెలుసా, ఊరు శివార్లలో పది మంది రౌడీల్ని పెట్టాడు ఇక్కడ చుట్టూత అని అనేసరికి, గుణ ఏంటి నువ్వు చేసిన పని అంటే, శివ మన లెక్కల తర్వాత చూసుకుందాం, నువ్వు ఫోన్ పెట్టే ఫస్ట్ అని చెప్పని అంటూ ఉంటాడు. అదేంటి గుణ అలా మాట్లాడతావంటే, నువ్వు పెట్రా ఫోను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు గుణ. ఇక బాలు గుణాన్ని పట్టుకుని పిచ్చి కొట్టుడు కొడతాడు. కొట్టిన తర్వాత రాజేష్కి ఆల్రెడీ చెప్తాడు, పోలీసులకి ఎందుకైనా మంచిది ఫోన్ చెయ్యి అని చెప్పి. ఇక రాజేష్ అయితే పోలీసులకి ఫోన్ చేయడంతో అక్కడికి ఆ ప్లేస్కి పోలీసులు వస్తారు. అలా వచ్చినటువంటి పోలీసుల్ని ఇక బాలు పిలిచేసరికి ఇక ఇక్కడ జరిగిందంతా తెలుసుకుని పోలీసులు గుణాన్ని పట్టుకుని పోలీస్ స్టేషన్లో కూర్చోపెడతారు. అలా కూర్చోపెట్టిన తర్వాత మీనాని అక్కడ కంప్లైంట్ రాసిమ్మంటే రాసిస్తుంది. ఆ తర్వాత అందరూ కలిసి ఇంటికి వచ్చేస్తారు. అలా ఇంటికి వచ్చిన తర్వాత ఇక చాలా బాధపడుతూ ఉంటుంది మీనా అయితే. మీనా దగ్గరికి వచ్చి కూర్చున్నటువంటి బాలు, దయచేసి నన్ను క్షమించవా మీనా, ప్లీజ్, నేను నిన్ను నిజంగా మనస్ఫూర్తిగా క్షమాపణ అడుగుతున్నాను, నేను చేసింది చాలా పెద్ద తప్పు అని చెప్పని అనేసరికి, ఏం తప్పండి, ఏం తప్పు? బయట వాళ్ల ముందు నన్ను అంత చులకన చేసి మాట్లాడితే నాకు బాధ అనిపించదా? మీరు మాట్లాడారు, మీ వెనక మీ అమ్మ, మీ వదిన, మీ అన్నయ్య అందరూ మాట్లాడారు. అంత ప్రేమ లేని వాళ్ళు నన్ను ఎందుకండి మళ్ళీ రెండోసారి కూడా పెళ్లి చేసుకున్నారు అంటే ప్రేమ లేదని నేను చెప్పానా అంటే, ఒకసారి ప్రేమ కలిగిన తర్వాత ఇక జరిగిపోయిన విషయాన్ని పదే పదే గుర్తు తెచ్చుకోరండి. అలా గుర్తు తెచ్చుకుంటే అర్థమేంటో తెలుసా? ఆ మనిషితో బలవంతంగా మనం కలిసి ఉంటున్నామని అర్థం అని అనగానే, చచ్చా అలాంటిది ఏమీ లేదు మీనా, అలా ఎందుకు అనుకుంటున్నావు అని అంటే, మీరు మాట్లాడింది అలాగే ఉందండి, మీరు చేసింది కూడా అలాగే ఉంది, నా మనసు ఎంతో బాధపడిందండి, దయచేసి మీరు నాతో మాట్లాడకండి అని చెప్పని అంటుంది. అది కాదు మీనా, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోవా, ఏదో తప్పుగా మాట్లాడేశాను, ఆ మనోజ్ గారిని అనాలి అన్న అక్కసుతో మాట్లాడినవే తప్ప నిన్ను అనాలి అనే ఇంటెన్షన్ నాకు లేదు, దయచేసి అర్థం చేసుకో Meena, please, sorry Meena, sorry Meena అంటూ ఉంటాడు. ఇక అప్పుడు సర్లేండి అని అంటే, ఇంకెప్పుడు ఇలా నన్ను వదిలిపెట్టి వెళ్ళకు పూలగంప, నేనెక్కడ నువ్వు లేకుండా ఉండగలను చెప్పు, అలా చేసేసావు నన్ను ఆఖరికి అని అనేసరికి, ఆ చాలే, ఇప్పటికే ఈ మాటలు వినే ఆవిడ గారు అక్కడ కూర్చొని కొంగున ముడేసుకున్నాను అనుకున్నావా, నీ వెనక తిరుగుతాడు అనుకున్నావా అంటూ వంద రకాల మాటలు మాట్లాడుతోంది. ఇప్పుడు ఇవన్నీ వింటే ఇంకప్పుడు కానీ నన్ను సాధించి సాధించి వదిలిపెడుతుంది అంటుంది మీనా. ఇక ఇక్కడ గుణాని పోలీసులు పిచ్చ కుమ్ముడు కుమ్ముతారు. ఇంకొకసారి బాలువాళ్ళ జోలికి వెళ్తే పరిణామాలు వేరుగా ఉంటాయని వార్నింగ్ ఇస్తారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.